వచ్చిన సార్ వేసేసి వారు సార్ వాళ్ళు ఇరవై ముప్పై మంది వచ్చేసినారు సార్ పోలీసు వాళ్ళు వచ్చేది ఊరికే అడిగేది నన్ను కూర్చు కూర్చోడుగుతారు సార్ ఏమో వాళ్ళు మీద ఏమి చేసుకోలేదు సార్ వాళ్ళు और और ये जो है वो हमारा है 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 और ये जो

మూడు సార్ కూర్చోని వాళ్ళు సార్ ఊరికే కూర్చోడిన వాళ్ళు మా పెద్ద సన్నపిల్ని చెంపకేసింటే బాత బాతి పడింది సార్ అట్లాంటి అక్కడి కూడు కట్టి మడి ఏం చేయదు సార్ వాళ్ళు తప్పు మరి వాళ్ళు అట్లా గమనిస్తారు సార్ వాళ్ళు నాకైతే వాళ్ళ నుంచి ప్రాణాన్ని అయితే ఉంది సార్ ఇప్పుడు కూడా তমূলে <laughs> ক <laughs> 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 <laughs>

தேபோரமனு பூர்த்தி மார்க்க சார் நமக்கு இந்த தெருவுல லோகளே அசல் பூர்த்தி अगेन இருந்து சார் కావాలని అవు సరే సార్ ఎక్కడ వెళ్ళాలని ఇంటి పక్కన వెళ్ళాలి సార్ అందుకని ఏదైనా అవును సార్ பஸ்டன்ல வரவ சார். நம்ம என்ன லோக்கல் வைஸ் அசல் பூர்த்தி अगेन சார் சார்.